దశరథరామ్ హత్య కేసు కొత్త మలుపు తిరిగింది. దశరథరామ్ని చంపింది తనేనని ఈ రోజు ఓ వ్యక్తి కాచిగూడ పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు.
ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ రాష్ట్ర రాజకీయాలకి నన్ను దూరం చేయాలని, ఈ రాష్ట్రం నుంచి నన్ను తరిమేయాలని, నన్ను రాజకీయంగా సమాధి చేసేయాలని ఈ ఈ ముఖ్యమంత్రి కుట్ర చేస్తున్నాడు అని ఈ మీడియా ద్వారా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. అయ్యా, లేకపోతే ఏంటంటే ఎవరో ఎవరినో చంపడం ఏంటి, నా కొడుకుని కొట్టుకుంటూ స్టేషన్కి తీసుకెళ్ళటం ఏంటి? ఇది రాజకీయ కుట్ర కదా అని మర మరబెట్టుకుంటున్నాను. కానయ్యా, నిప్పు నార్పలేరు, నిజాన్ని దాచలేరు. ఆ అడిగో అడిగో అడిగో, నా కొడుకు వచ్చాడు, నా కొడుకు వచ్చాడు. రా నాన్న, రా రే, చూడరా చూడరా రే, నన్ను ఇటువంటి చేశారా.
నాన్న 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 నీకేం కాదు నాన్న.
ఏం పాపం చేశారు నీ తండ్రి కొడుకులు ఇలా ఏడిపిస్తున్నారు? ఏ పదవి లేకున్నా ప్రజల కోసం పాకులాడుతున్న మా బావకిదా గతి.
బాధపడకరా, నేను పోయినా నువ్వు బతకాలరా.
ఏం మాట్లాడుతున్నావు నాన్న? ఏం కాదు నాన్న నీకు.
నేను చెప్పేదనరా, నన్ను బతకనీరు, నన్ను చంపేస్తారు, నన్ను బతకనీరు.
నాన్న ఏం కాదు, ఏం కాదు నాన్న.
కానీ నువ్వు ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం నువ్వు బతకాలరా, నువ్వు బతకాలి. ఆహా, వచ్చాడు నా వారసుడు, వచ్చాడు, ఆ వారసుడు వచ్చాడు, వచ్చాడు.
నాన్న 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 నాన్న
ఆడరా ఆడరా, దీనికి అందరికి కారణం. రేయ్, మమ్మల్ని ఏం చూపిస్తారా? కెమెరాలు ఆడ చెప్పండి, ఆడ చెప్పండి. రేయ్ నానా, ఆడరా ఆడరా, దీనికి అందరికి కారణం ముఖ్యమంత్రి నువ్వు ఈడు కుమ్మక్కై ఆడుతున్న నాటకం రా ఇదంతాను, ఆడుతున్న నాటకం. రే, ఎంత ఇచ్చాడు నీ ఛానల్కి, ఎంత ఇచ్చాడు?
నువ్వు ఆగు, నువ్వు ఆగు నాన్న. రేయ్, ఈ చదువు సంధ్య లేని మెకానిక్ ని ఎలా వదిలారా మీడియాలోకి? ఈ జర్నలిస్టా? రే, ఏం చదువుకున్నాను జర్నలిస్ట్ అయ్యావరా నువ్వు? ఎందుకు వచ్చావు ఇక్కడికి?
మమ్మల్ని ఏలడానికి నువ్వు మీ బాబు ఏం చదువుకున్నారా? మిమ్మల్ని నిలదీయడానికి మాకు చదువులు ఎందుకురా? నిజం మాట్లాడే దమ్ముంటే చాలు.
రేయ్, అదే అదే ఆ పొగరే వద్దండి.
నిన్న జరిగిన ఇన్సిడెంట్ వల్ల సింపతి మొత్తం జవహర్ నాయుడికి వెళ్ళిపోయింది. మిగతా ఛానల్స్ మొత్తం మనల్ని దుమ్మెత్తిపోస్తున్నాయి.
మిగతా ఛానల్స్కి భయపడితే మనం ఎందుకు సార్ ఛానల్ పెట్టుకోవడం?
ఏం చేయమంటావయ్యా, ఇక్కడ పార్టీకి ఒక ఛానల్ ఉంది. అయినా ఛానల్ అన్న తర్వాత కొన్ని రూల్స్ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి.
రూల్స్ రిస్ట్రిక్షన్స్ ఏమైనా చెప్పండి. దూరదర్శన్ ఉన్న రూల్స్ అన్ని ఛానల్స్ కి వర్తిస్తాయని ఒక్క రూల్ పెడితే అన్ని ఛానల్స్ మూసుకొని కూర్చోవాలి.
రాంబాబు, నీ స్పీడ్ వల్ల నాకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఆ అది ఆ మాట చెప్పండి. నీ స్పీడ్ వల్ల నాకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ప్రెషర్స్ వస్తున్నాయి, అందుకే ఛానల్ నుంచి నువ్వు దొబ్బే అంటే నేను దొబ్బేస్తాను సార్.
రాంబాబు, నా
గురుగారు, నాకు మీడియా అంటే ఇష్టం, జర్నలిజం మీద గౌరవం ఉంది. కానీ ఒక్క విషయం ఏంటంటే నాలుగు రోజులు తిరక్క ముందే దశరథ రామును మర్చిపోయి జవహర్ నాయుడు ఫ్యామిలీ మీద సింపతి చూపిస్తున్నారు అన్ని ఛానల్స్. దానికి బట్టి చాలా బాధగా ఉంది సార్. ఉంటాను సార్.
రాంబాబు రాంబాబు.
రేపటి నుంచి నువ్వు ఛానల్కి రావని అనుకుంటేనే బాధగా ఉంది రాంబాబు. నేను చాలా మిస్ అవుతాను.
నేను కూడా మిమ్మల్ని మిస్ అవుతాను గంగారు.
అవును కదా? మరేం చేద్దాం?
అప్పుడప్పుడు బండి తీసుకుని షెడ్కి రండి, కొంచెం పంచర్లు వేయించుకోండి, బండి కడిగించుకోండి. ఏదైనా ఆమ్లెట్ వేసి పెడితే కొంచెం బీర్ తాగి పెట్టండి. ఏదో ఇలా సర్వీస్ చేసుకునే అవకాశం ఉన్న అప్పుడప్పుడు.
ఇస్తా రాంబాబు, నువ్వేం వర్రీ అవ్వకు, ఓకే?
అలాగే అండి, sure,
Take care, bye,
bye.
see you, bye. ఏదో అయ్యింది నాకు, టెంపరేచర్ కూడా మారిపోయింది.
మర్డర్కి మర్డర్కి నేను ఇచ్చే గ్యాప్ వల్ల బ్రతుకున్నావురా. మీడియానా తొక్క. రోజు మా కుర్రోళ్ళు తాగే మందు ఖర్చంతా ఉండవురా మీ జీతాలు జీవితాలు. మైకు కెమెరాలు పట్టుకోగానే పెద్ద హీరో అనుకుంటున్నావురా?
రాయ్, ఇందాక ఊపులోనే నన్ను వేసేయడం మానేసి ఎదవ మీటింగ్ పెట్టి ఎదవ సోది చెప్తున్నావు.
తెలుసురా నీ కెపాసిటీ ఏంటో. ఆ రోజు చూశాను. నీ పొగరు క్యాల్కులేట్ చేసే మనుషుల్ని తీసుకొచ్చాను.
నా పొగరు క్యాలిక్యులేట్ చేయడానికి నువ్వెవడివి బే? దానికి నా పొగరు ఒప్పుకోవాలి కదా. రాయ్, నువ్వు పది మందిని తీసుకురా, ఇరవై మందిని తీసుకురా, నూట ఇరవై మందిని తీసుకురా, నువ్వెంత మందిని తెచ్చినా నన్ను రౌండ్ అప్ చేసేది నలుగురే. ఆ నలుగురిని మటుకు ఆన్ the spot లో వేసేస్తా, ఆన్ the spot లో వేసేస్తా.
నలుగురిని చంపి చేస్తావో నలభై మంది చేతులు చేస్తావో చేస్తావు. నా అరెస్ట్ ని టెలికాస్ట్ చేస్తావురా? నీ చావుని టెలికాస్ట్ చేస్తాను. కెమెరాలు తీయండిరా. ఈడి డెత్ డిస్కవరీ ఛానల్లో వేయాలరా.
రారా రే, నాకు నీ వెనకాల పరిగెట్టే ఓపిక లేదు. దా ఇట్రా, అక్కడి నుంచో దా.
పిచ్చోడున్నారా? రాడు పట్టుకుని రమ్మంటే రావడానికి చూశాను కదా.
ఆఫ్టర్ ఆల్ మీడియా కాలం, మీ మందు ఖర్చు అంత ఉండవు మా జీవితాలు. దా రాయ్, మేం మీ మీద పడి బతకట్లా, మీరే మా మీద పడి బతుకుతున్నారు. నీ గురించి రాయటం మానేస్తే, నీ గురించి మాట్లాడటం మానేస్తే, నీ బొమ్మ టీవీలో చూపించడం మానేస్తే ఏమవుతావు? మాయం అయిపోతావు. ఆ తర్వాత కాళ్ళ వేళ్ళ పడి బతిమలాడతావు.
అయితే ఏంటి, నువ్వు టూ హండ్రెడ్ పర్సెంట్ రైటు. మీడియానే ఇవాళ పవర్ఫుల్ అయితే ఏంటి? అదే మీడియాని నేను వాడుకోగలను, ఆడుకోగలను, ఉంచుకోగలను. ఒరే ఇప్పుడు చెప్తున్నాను విను, ఇదే మీడియాను ఉంచుకుంటూ పబ్లిక్ ని తోలు బొమ్మలాట ఆడిస్తా. ఇదే మీడియాను వాడుకుంటూ సీఎం అవుతాను. ఏం చేస్తావురా?
రాయ్, ఉంచుకోవడానికి ఉయ్యాలోగడానికి మీడియా ఎవడికి ఉంపుడుగత్తె కాదు, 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 కాదు. నువ్వెలా సీఎం అవుతావో నేను చూస్తా.